హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరందరూ? మా హనీ కంఫర్ట్ జోన్ చూస్తారా? పడుకుంది, లేదు లేదు చూస్తుంది. ఈరోజు కదలలేవు, ఎందుకంటే వాన పడుతుంది కదా. సో వాకింగ్ టైం అనేది తగ్గిపోయింది. వానలో వెళ్ళడానికి ఎట్లయినా కొంచెం ఇబ్బంది కదా, తడిచిపోతుంది. అందుకని వాకింగ్ ఎక్కడికి వెళ్ళలేదు, అందుకని డల్ అయిపోయింది. అందుకని అమ్మ మీదకి వచ్చి పడుకుంది. ఇదిగోండి ఎంత ముద్దుగా పడుకుందో చూసారా? మీకు హనీ గురించి ఒకటి చెప్పాలా? అంటే అన్ని డాగ్స్ అలా ఉంటాయో లేవో నాకు తెలియదు, కానీ నేను నా ఇంటికి ఇది వచ్చినప్పటి నుంచి సంగతి చెప్తున్నా. నేను ఏదన్నా కొంచెం డల్గా ఉన్నా, లేదంటే నేను బాబు మీద అరిచినా, లేదంటే నా మీద ఇంట్లో వాళ్ళు అరిచినా నా దగ్గరకు వచ్చేస్తుంది. వచ్చి కూర్చొని చూస్తూ ఉంటుంది నా మొహంలో ఎక్స్ప్రెషన్స్, ఏడుస్తున్నానా నవ్వుతున్నానా అని చెప్పేసి. ఒకవేళ ఏడుపు మొహం పెట్టాను నేనని తెలిసిందా, దాన్ని బుజ్జి బుజ్జి చేతులతో ఆపుదామని చెప్పి చూస్తుంది. బాగా అనిపిస్తుంది. అప్పటికప్పుడు ఏడుపు ఆపేస్తా. అంటే మరీ బేర బేరమని ఏడవను, కానీ కొంచెం డల్లున్నా కూడా నార్మల్ అయిపోతాను. నోరు లేదు అనుకుంటాం, కానీ వీటికి ఉన్నంత హ్యుమానిటీ, జాలి హృదయం మనుషులకు కూడా అంత ఉండదు అనుకుంటా కదా. నేను మనుషుల్ని కించపరచాలని చూడట్లేదు, కానీ నేను దీని మీద ఉన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నా. చలో, మీరేంటి ఇవాళ స్పెషల్స్ ఏం చేసుకున్నారు? మీ ఇంట్లో పెట్ డాగ్స్ ఏమన్నా కానీ క్యాట్స్ ఏమన్నా కానీ ఉన్నాయా? నేను ఫస్ట్లో తేవాలి పెంచాలి అని చెప్పి అనుకోలేదు. ఒక్కసారి బాబు బర్త్డేకి అడిగాడు అనమాట, అమ్మ ఒక డాగ్ని పెంచుకుందామని. అప్పుడు కూడా అందరి ఇండియన్ మామ్స్ లాగా నేను కూడా నిన్ను పెంచడమే ఎక్కువ, ఇంకొక కుక్కను ఒకట అని అనుకున్నదాన్ని. ఇప్పుడు అలా కాదు, వాడన్నా కొంచెం ముద్దు చేయడం, బాబు దగ్గరకు తీసుకోవడం, బిజీ వాడి చదువులో వాడు బిజీగా ఆపుతాడు. కానీ నేను మాత్రం ప్రతి పూట ఇంట్లో ఉంటే, డ్యూటీ అయిపోగానే ఇంటికి వస్తే దీని మొహం కాసేపు చూస్తేనే కానీ నాకు ఆ మనశ్శాంతి అనేది ఉండదన్నమాట. అట్లాగా సడన్గా వచ్చింది కానీ ఇంట్లోకి ఒకటే బాధ ఏంటో తెలుసా, వీటి లైఫ్ స్పాన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అదొకటి. అది నేను లోతుగా తలుచుకోవట్లే, తలుచుకుంటే ఇప్పటికే గుండె గాబరా వచ్చేస్తుంది. సో దాని సంగతి వదిలేసేయండి అమ్మో. చలో బాయ్ చెప్పు అందరికీ. పడుకుంది. హనీ వైపు నుంచి కూడా నేనే బాయ్ చెప్తాను. Bye bye.